ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘంలో భాగమైన బాపట్ల మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షుడు పుట్ట ఆదిశేషారెడ్డి సారథ్యంలో బాపట్ల పట్టణం విజయలక్ష్మీపురంలోని అసోసియేషన్ కార్యాలయం ఆవరణలో జరిగిన సంక్రాంతి సంబరాలలో ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తాండ్ర సాంబశివరావు దంపతులు పాల్గొన్నారు. సంక్రాంతి సంబరంలో భాగంగా మొదట అతిథులకు సాంప్రదాయ రీతిలో చెరుకుగడతో కార్యాలయాన్ని ముస్తాబు చేసి పొంగళ్లు పొంగించారు. తెలుగు రాష్ట్రాలలో సంక్రాంతి పండుగకు మాత్రమే కనిపించే హరిదాసులు మాజీ సైనిక సంక్రాంతి సంబరాలలో పాల్గొని భక్తి గీతాలు అలరించడం ప్రత్యేక ఆకర్షణగా మిగిలినట్లు రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు తెలిపారు.
మీ కాన్సెప్ట్ ఇప్పుడు సంక్రాంతి సందర్భంగా ఏమేమి కాన్సెప్ట్ అమ్మా? పొంగల్ పెట్టావు అవునా? సంక్రాంతి మొత్తం కాన్సెప్ట్ మొత్తం వచ్చిందా మీకు?
2026
గంగిరెద్దులు కానీ, పొంగళ్ళు కానీ, సూర్యుడు కానీ. సరే, పర్లేదు. చూస్తుంటేనే మన కళ్ళు తిరుగుతున్నాయి. బాగుందా? రాత్రి మొత్తం నిర్ణయించుకున్నారు వీళ్ళు, మొత్తం వెయ్యాలా చక్కగా.
దివాకర్ని పిలిస్తే బాగుండేది కాదు. అదేవిధంగా అన్ని విధాలుగా ఆహ్లాదకరంగా అలంకరించినందుకు ఫస్ట్ ప్రైజ్ అండి కె మేడం గారిని కూడా.
సైనికులు సర్వమతాలని గౌరవిస్తారు అనే సాంప్రదాయంలో భాగంగా బాపట్ల అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ సంక్రాంతి సంబరాలు జరుపుకోవటం, అందులో మరి పొద్దున్న ఉదయాన్నే చూస్తే ఉదయం నుంచి కూడా హరిదాసుల కార్యక్రమం కానీ, పొంగలు పొంగించుకోవడం కానీ, ఇక్కడ మళ్ళీ మహిళలకి ముగ్గులు పోటీలు పెట్టుకోవటం చాలా సంతోషం. మరి ఉత్సాహంగా మహిళలు ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. ముందుగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మాజీ సైనికులు కూడా వారి కుటుంబ సభ్యులతో సంతోషంగా మరి ఏ విధంగానైతే సంక్రాంతి అంటేనే సిరి సంపదలకి నిలయంగా రైతులు వారి పంటల్ని, పాడి పంటలు మొత్తం సుభిక్షంగా వారి పంటలు పండించుకొని ఇంటికి తీసుకొచ్చుకొని మరి సంతోషంగా ఏ విధంగా రైతులు జరుపుకుంటారో ఆ విధంగానే మాజీ సైనికులు కూడా సంక్రాంతి సంబరాలు జరుపుకోవటం చాలా సంతోషం. ముగ్గుల పోటీలో పాల్గొన్నటువంటి మహిళలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరఫున ప్రత్యేకమైన